దేవుని వాక్యాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనము చదువుకుందాం. శరీరధారి అయి యున్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తాను మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యోచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన ప్రార్థన ఇక్కడ కనబడుతుంది. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్న దినాల్లో ఆయన చేసిన ప్రార్థన ఎంత అమూల్యమైంది, ఎంత శక్తివంతమైందో ఈ రెండు వచనాల్లో మనం చూస్తే కనబడుతూ ఉంది. పగలంతా సువార్త ప్రకటించి తండ్రి ఏ ప్రాంతము, ఏ గ్రామము, ఏ పట్టణము వెళ్ళమన్నాడో, ఎవరి గృహానికి వెళ్ళమన్నాడో వెళ్ళి ఆ గృహములో, ఆ పట్టణములో, ఆ వీధిలో ప్రవేశించి వారికి దేవుని మాటలు తెలియపరుస్తూ వారిని స్వస్థపరుస్తూ సాయంకాలమున అరణ్య ప్రాంతానికి వెళ్ళి ఏకాంతముగా రాత్రంతయు తండ్రితో గడుపుతూ తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తండ్రి పనిని సంపూర్ణంగా నెరవేరుస్తూ తండ్రిని భూమి మీద మహిమపరిచిన కుమారుడు ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. ఆయన చేసిన ప్రార్థన ఎంత అద్భుతమైనదో చూడండి. మరి ఈనాడు మనం ఇలాంటి ప్రార్థన జీవితము కలిగి ఉన్నామా? ఇలాంటి తగ్గింపు కలిగి జీవితము కలిగి ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. శరీరధారి అయి ఉన్న దినములలో మహా రో మహారోధనముతోను, చూసారా, మహారోధనము మామూలు కాదుగా, అంటే ఈ మహారోధను రోధనముతోను కన్నీళ్లతోనూ, అంటే ఇప్పుడు మహారోధనమే కాకుండా కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నాడు. మరి నీవు ఈ లోకంలో శరీరధారి అయి ఉన్నావు. అనేకమైన శ్రమలు, అనేకమైన బాధలు, కష్టాలు, నిందలు, వ్యాధులు, సమస్యలు ఎదిరించాలంటే ఈ శరీరధారి ఉన్న దినాల్లో మొట్టమొదటిది మహారోదనముతోనూ, రెండవది కన్నీళ్లతోనూ ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఈనాడు చూస్తే హైఫై ప్రార్థన, కుర్చీల మీద కూర్చొని ప్రార్థన, సోఫాల మీద కూర్చొని ప్రార్థన, మంచాల మీద కూర్చొని ప్రార్థన. ఈనాడు నేల మీద కూర్చొని మోకరించే ప్రార్థన ఈనాడు కనబడతలేదు. ఏమనంటే నా బలహీనతలు ఇవి ఉన్నాయి అని చూసుకుంటున్నావు, దేవుడు ఎక్కడైనా ప్రార్థన వింటాడు కదా అని ఈనాడు చాలామంది అంటారు. దేవుడు వింటాడు ప్రార్థన, కానీ తగ్గించుకోవాలి, విధేయత చూపించాలి, ఆయనకు భయపడాలి. కాబట్టి అలా మనం చేయాలి. నేల మీద కూర్చున్నప్పుడు చూడండి, లేదా సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థన చేయొచ్చు. దేవుని సన్నిధములో మహారోదనతో, అంటే సమస్తం కోల్పోయిన తర్వాత, ఒక యవన స్త్రీ చూడు, తన భర్తను కోల్పోయిన తర్వాత తనకు ఆధారం లేని సమయంలో ఎంత ఏడుస్తుంది, గుండెలు బాదుకుంటుంది మహారోదనంతో. ఎవ్వరు ఆమెను ఆపజాలరు. ఈ పక్షంగా ఆ పక్షంగా ఉన్నవారు ఆపజాలరు, బంధువులు కూడా ఆపజాలరు. అంత ఏడుస్తుంది, అంత కొట్టుకుంటుంది, అంత వేదన పడుతుంది, అంత కన్నీళ్లతో సతమతమవుతుంది. అలాగే నీ జీవితంలో ఇలా ప్రార్థన చేయాలి. చేస్తున్నప్పుడు నీ శ్రమలు నీ శ్రమలు తొలగిపోతాయి, నీ బాధలు తొలగిపోతాయి, నీ కష్టాలు తొలగిపోతాయి. నిన్ను శ్రమల పాలు, హింసల పాలు చేస్తున్న సాతాను క్రియలు నీ ప్రార్థన ద్వారా లయపరచబడతాయి. ఆయన రక్తములో కాల్చివేస్తాడు. రెండవది. మూడవది, తాను మరణం నుండి రక్షింపగల వానికి ప్రార్థనలు యోచనలు సమర్పించి, తండ్రి అయిన దేవుడు కుమారుని మరి శిలువ మరణానికి అప్పగించబోతున్న సమయంలో ఆ శిలువ మరణాన్ని జయించాలి, మరణాన్ని జయించాలి. కాబట్టి ఆ రక్షింపగల వానికి ప్రార్థనలు యోచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడను. ఎంత స్పష్టత ప్రార్థన చూడు. భయభక్తులు కలిగినందున ఆయన అంగీకరించబడెను. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రార్థన ఎంత అద్భుతమైందో. ఫస్ట్ రోదనంతోనూ కన్నీళ్ళతోనూ, తర్వాత మరణం నుండి రక్షింపగలవానికి మూడోది, నాలుగోది ప్రార్థనలు, ఐదవది యాచనాలు, ఆరవది భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఇది ప్రార్థన. భయభక్తులతో కూడిన ప్రార్థన, భయముతో కూడిన ప్రార్థన, కన్నీటితో కూడిన ప్రార్థన, మహారోధనతో కూడిన ప్రార్థన. ఈ ప్రార్థన, ఈ నీ నీ యాచనాలు దేవుడు ఏం చేస్తాడంటే అంగీకరిస్తాడు, గుర్తుంచుకో. మరి అలాంటి ప్రార్థన కలిగి నీ ఉంటున్నావా? ఉంటే ఖచ్చితంగా అవుతుంది. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. ఆయన కుమారుడై ఉండి ఆయనకు వచ్చిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. ఒక క్రమమైన జీవితం నేర్చుకున్నాడు. నీకు వస్తున్న శ్రమల వలన నువ్వు విధేయత నేర్చుకుంటావు, భయాన్ని నేర్చుకుంటావు, భక్తిని నేర్చుకుంటావు, క్రమాన్ని నేర్చుకుంటావు, విధేయత నేర్చుకుంటావు. అందుకే శ్రమలు వస్తాయి అప్పుడప్పుడు మనకు. వాటిని పోగొట్టుకోవాలంటే ఆ వాటిని జయించే కృపను కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. శరీరధారి ఉన్న దినాల్లో మహారోధనముతోనూ కన్నీళ్లతోనూ తన మరణం నుండి రక్షింపగల వానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగినందున మీరు అంగీకరింపబడ్డాని మాతో మాట్లాడు తండ్రి, నీకు వందనాలు. మరి మేము కూడా ఈ లోకంలో ఉంటున్నప్పుడు, శరీరధారి దినం ఉంటున్నప్పుడు మహారోధనముతోను, హయా మహారోధనముతోను కన్నీటితోనూ ప్రార్థన చేసే కృపను మాకు దయచే, అయా మాకు దయచే, మాకు దయచేయమని అడుగుతున్నాం. మా ప్రార్థన అంగీకరించండి. అనేకులు ప్రార్థన అంగీకరించండి. ఇంకా చేయబోతున్న వారి ప్రార్థన అంగీకరించి దీవించుమని యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.